వివోలు సమస్యలు పరిష్కారం చేయాలంటూ శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ వద్ద మహాధర్నా అయితే సిఐటి ధర్నా ధర్నా అయితే చేపట్టింది. ప్రస్తుతానికి మనం విజువల్స్ రూపంలో చూడొచ్చు. దాదాపుగా జిల్లా వ్యాప్తంగా ఉన్న దాదాపు పదమూడు వందల వివోలకి దాదాపుగా ఏడు నెలల నుంచి కూడా జీతాలు అనేది లేకపోవడంతో వాళ్ళంతా కూడా రోడ్డెక్కే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. స్పష్టంగా విజువల్స్ రూపంలో చూడొచ్చు. వీళ్ళంతా కూడా అంటే దాదాపుగా ఏడు నెలల నుంచి కూడా రూపాయి కూడా జీతం రాక కుటుంబాలను ఏ విధంగా పోషించుకోవాలని ప్రశ్నార్థకంతో వీళ్ళంతా కూడా ఈరోజు ధర్నా చేశారు. వెంటనే ప్రభుత్వం దిగివచ్చి మా సమస్యల్ని పరిష్కరించకపోతే మహా ధర్నా అనేది చేపడతాం, చలో విజయవాడ కార్యక్రమం కూడా చేపడతామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ సిఐటి నాయకులు మనతో పాటు కొంతమంది ఉన్నారు. వాళ్ళని అడిగి మరి కొంత సంవత్సరం అయితే తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఏంటి మీరు?
అంటే వివోఏలకి ఇప్పుడు ఏడు నెలల నుంచి బకాయిల వేతనాలు ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం పండగ ముందు నుంచి కూడా క్రిస్మస్కి వేస్తామని చెప్పేసి చెప్పింది, వేయలేదు. అలాగే జనవరి ఫస్ట్కి విడుదల చేస్తామని చెప్పింది, వేయలేదు. సంక్రాంతికి అని చెప్పింది, ఇంతవరకు కూడా బకాయిల వేతనాలు ముందు విడుదల చేయలేదు. ఈరోజు వివోఏలు ప్రభుత్వంకి ప్రజలకి అనుసంధానంగా కీలక పాత్ర పోషిస్తున్నారు. సంఘాల్లో ఉన్నటువంటి సభ్యులకి లోన్లు ఇప్పించడంలోనైనా, ప్రభుత్వ పథకాలను చేరవేయడంలోనైనా, ప్రభుత్వ మీటింగులు సక్సెస్ చేయడంలోనైనా అయితేనేమి వివోఏలు కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి ఈరోజు ప్రభుత్వం వివోఏలకు ఎందుకు చిన్న చూపు చూస్తుందో అర్థం కావడం లేదు. ఈరోజు ఎనిమిది వేలు వేతనం ఇచ్చినప్పుడు కూడా ఆ వేతనం కూడా ఏడు నెలల బకాయిలు ఉంటే ఆ వివోఏల కుటుంబాలు ఏ రకంగా బ్రతుకుతాయని చెప్పి ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వివోఏలకి ఈరోజు మూడు సంవత్సరాలకే మీరు ఉండాలి, తర్వాత మేము మార్చుకుంటామని చెప్పి ఒక సర్క్యులర్ తీసుకొచ్చింది. ఆ సర్క్యులరు ఏ ప్రభుత్వం వచ్చినా రద్దు చేస్తామని చెప్పి చెప్తుంది. ఇప్పుడు కూడా ఆ సర్క్యులర్ని కొన కొనసాగించి కొంతమంది వివోఏల్ని తీసేసిన పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా మన జిల్లాలో కూడా ఉంది. అట్లాగే ఈరోజు రాజకీయ వేధింపులు, తొలగింపులు చాలా ఎక్కువగా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా, మన జిల్లాలో కూడా. ఈరోజు ప్రభుత్వాలు ఐదేళ్ళకి ఒకసారి మారినప్పుడల్లా కూడా వివోఏలపై వేధింపులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే అనేక మంది వివోఏల్ని రాష్ట్ర వ్యాప్తంగా మన జిల్లాలో తొలగించారు. తొలగించిన వివోఏలు కోర్టుకి ఈరోజు వేశారు. కోర్టు ఉత్తర్వులు మళ్ళీ వేసుకోవాలని వచ్చినా సరే ఈరోజు
ఓకే మేడం, ఇప్పుడు మహాకూటమి కూటమి అంటే కూటమి వచ్చింది. ప్రభు అంటే చంద్రబాబు నాయుడు నేను పెట్టిన పొదుపు సంఘాలే అంటూ కూడా బహిరంగ సభలో కూడా చెప్తున్నారు. అలాంటి వీళ్ళనే పక్కన పెట్టారు, దీన్ని ఎలా చూస్తారు మీరు?
అంటే ఈరోజు మేము దీన్ని అంగీకరిస్తున్నాం. పొదుపు మహిళా సంఘాలు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారే పెట్టారు. కానీ ఈరోజు మరి ఆ పెట్టినటువంటి సంఘాలని ముందుకు తీసుకెళ్ళి ఆ సంఘాలకి పనిచేస్తున్నటువంటి వివోఏల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారని మేము అనుకుంటున్నాం. మాటల్లో చెప్తున్నారు వేదికల మీద, కానీ అది ఆచరణలో రుజువు అవ్వట్లే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, మరి ఆ మహిళలకి అనేక రకమైనటువంటి లోన్లు ఇవన్నీ కూడా ఇస్తున్నారు. కానీ అదంతా జరిగే ప్రక్రియ మూలకారకులైనటువంటి వివోఏలకు మాత్రం ఈరోజు బకాయిల వేతనాలు కానీ, సెల్ ఫోన్లు కానీ, రీఛార్జీలు కానీ ఇట్లాంటివి ఏవీ ఇవ్వట్లేదు. దీన్ని మేము ఖచ్చితంగా అది కూడా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి, ఇప్పుడు ఎలాగా కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ వివోఏలు కూడా గుర్తించి వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ప్రతి నెల ఇచ్చినటువంటి వేతనం వాళ్ళ సొంత అకౌంట్లో వేసి రాజకీయ వేధింపులు తొలగింపులు ఆపాలని చెప్పేసి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఈ జిల్లా వివోఏలందరం, రాష్ట్ర వివోఏలందరం కూడా కోరుతా ఉన్నాము.
ఇది మొత్తానికి ప్రభుత్వం ఉద్యోగాలుగా కాకుండా మనం ప్రైవేట్ ఉద్యోగాలుగా చేస్తున్నప్పుడు కూడా వీళ్ళిస్తున్న ఎనిమిది వేలు కూడా దేనికి సరి చాలీ చాలిన జీతాలతో మేము బతుకుతున్నప్పుడు కూడా ఏడు నెలల నుంచి రూపాయి కూడా వీళ్ళు విడుదల చేయనందుకు ఈరోజు రోడ్డుకి పరిస్థితి అయితే కల్పిస్తుందని కూడా ఇక్కడ సిఐటి నాయకులు చెప్తున్న పరిస్థితి. మరోపక్క ఈ యొక్క ఉద్యమం మరింత ఉధృతం చేస్తాం, మా వెంటనే మా సమస్యలు పరిష్కరించకపోతే ఈ ఉద్యమాన్ని అమరావతి కూడా తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు ఇంటి ముందు మహాధర్నా కూడా ఏర్పాటు చేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఏదైతే కూడా దాదాపుగా జిల్లా వ్యాప్తంగా కూడా పదమూడు మందులు విఓఏలకి ఈ సమస్యలు వెంటనే పరిష్కరించాలి, లేకుంటే వంట వార్పు చేసి కలెక్టరేట్ను కూడా బంద్ చేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఇప్పుడు కుమార్తె వెంకటరమణ, aadhan telugu, Srikakulam.